శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. యుక్త ప్రదాత ముక్కోటి శివునికి సోమవారం అంటే ఎంతో ప్రీతికరమైంది. ఈరోజు శివునికి పూజిస్తే స్వామి కటాక్షం లభిస్తుందని పురోహితులు జగదీశ్వరరావు చెబుతున్నారు.
అన్నపూర్ణ విశాలాక్షి కాశీ విశ్వం ఆలయంలో ఇంతవరకు అవి స్వామివారిని దర్శించుకుని అభిషేకం చేయించుకున్న భక్తులందరూ కూడా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అన్ని రకాలుగా బాగున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరు వచ్చి ఎంత దూరంలో ఉన్నా సరే వచ్చి స్వామివారిని దర్శించుకుని అభిషేకం చేయించుకుని కార్యక్రమం చేయించుకుని వెళ్తూ ఉంటారు. శ్రావణ మాసం మొత్తం కూడా శివాలయంలో ఎక్కువ శాతం జనాలు వచ్చి అభిషేక కార్యక్రమాలు చేయించుకుని స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తుంటారు.
శ్రావణ మాసం సోమవారాల్లో శివుడికి అభిషేకాలు, పూజలు చేయించే వారికి వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి ఉంటుందని చెబుతున్నారు. అంతేకాకుండా శివలింగానికి జలాభిషేకం, పాలాభిషేకం చేస్తారు. ఇలా చేస్తే శివపార్వతులు ఆశీర్వదిస్తారని పురోహితులు చెబుతున్నారు.
శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు స్వామివారికి తెల్లవారుజామున ఐదున్నర గంటల నుండి పది గంటల వరకు ఏకవార అభిషేకాలు జరిగాయి. అలాగే శ్రావణ మాసం సందర్భంగా జనాలు విస్తృతంగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారు. స్వామివారి అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నారు. అలాగే ఈరోజు ఈ కా శ్రావణ మాసం సందర్భంగా స్వామివారికి అభిషేక కార్యక్రమం చాలా ప్రీతికరమైనది. అందరూ చేయించుకుంటే కనుక మంచిది. అలాగే జనాలు అందరూ కూడా వచ్చి చేయించుకుంటున్నారు.
శ్రావణ మాసంలో అభిషేకాలు ఎలా చేయాలంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించి శివాలయాలను దర్శించుకోవాలన్నారు. శివుడికి పాలు లేదా గంగా నీళ్ళతో అభిషేకం చేసి బలోపత్రం, విభూది సమర్పించాలి. అనంతరం ఓం నమశివాయ అంటూ మంత్రాన్ని జపించాలి. మీకు తోచిన మేరకు పేదలకు దానం చేయాలి. ఇలా శ్రావణ మాసంలో వచ్చే సోమవారం చేస్తే మంచి ప్రతిఫలం ఉంటుందని పురోహితులు చెబుతున్నారు.